Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 25వ తేదీ 3వ నెల 2024 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి సంవత్సరం మరి కర్నూలు జిల్లా ఆదోని మండలం సంతెకొల్లూరులో జరుగుతున్నటువంటి దేశపు సీమ ఎద్దుల పరిచయం చెప్పుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ రోజు ఈ విధంగా కనిపిస్తున్నాయి మనం. మరి ఈసారి జాతరకు ఎద్దులు ఈ విధంగా వచ్చాయి, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. మనం అయితే ఈ వీడియో ద్వారా సేకరిద్దాం. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి. మనమైతే ఈ రోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. నమస్కారం అండి, మీ పేరు?
నమస్కారం. కలాం భాష.
మొత్తం జతలలో మీవేనా?
మావేనా.
ఈసారి జాతరకి ఎన్ని తెచ్చినారు?
నాలుగు జతలు వేసి వచ్చాం.
నాలుగు జతలు వేసుకొచ్చినారు. ఇవన్నా ప్రస్తుతానికి పళ్ళలో ఉన్నాయా?
ఇలా వేసావనా?
అన్ని కలిపినాయి. కాడి రేటు?
1.45.
1.45, 1,45,000గా చెప్తున్నారు. మరి ఇవేం చెప్తున్నారు?
1.95.
1.95, హెవీ బిగ్ సైజులో ఉన్నటువంటి కాట్ అని చెప్పుకోవచ్చు. కనిపిస్తుంది కదా మాకు. 1,90,000. ఏమైనా పళ్ళలో ఉన్నాయా?
లేదన్నా, వేసా కడ
అన్నీ కలిపినాయి. ఇవి?
కడ నాలుగు పళ్ళు ఉన్నాయి.
ఇవి రెండు కూడా నాలుగు పళ్ళలో ఉన్నాయి. కాడి రేటు?
1.65.
1.65, 1,65,000గా చెప్తున్నారు. మరి అలానే ఈ చివరి వరకు ఇవి?
ఈ నాలుగు పళ్ళు ఉన్నాయి.
రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నాయి. ఇవి రేటు?
1.45.
1.45, 1,45,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
ఇదే సంతకుడు.
మీ ప్రజెంట్ లొకేషన్ ఇక్కడే సంతకొల్లూరు వాసేసలేనా మీరు? అవునవునా. మీ నెంబర్ చెప్పండి.
89 78 78 41 64.
89 78 78 41 లాస్ట్ 64. రైట్. మరి మీ జత లెక్కల టాప్ సైజ్ అవేనా?
అవే.
అవే టాప్ సైజ్. మరి ఇంకా ఎన్ని రోజులు ఉంటారు మీరు ఇక్కడ?
ఇంకా 4 రోజులు.
4 రోజులు ఉంటారా? ఎవరైనా రైతు సోదరు రావాలనుకుంటే మరి 5 రోజుల లోపు ఎప్పుడైనా రావచ్చు, వాళ్ళకి నచ్చిన కాడి ఉంటే.
5 రోజులు లోప.
ఎంతనా? 1.65, 1,65,000గా చెప్తున్నారు. ఏనా పళ్ళు? ఇటుకు వస్తే గెలమని కట్టి చూపిస్తారు. ఏనా పళ్ళలో ఉన్నాయా? ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు. ఇదొక జతనే మీకు సంబంధించి? ఈ జత పాటు ఈ జత. అవేం చెప్పినారు? 85, 85,000. పళ్ళు కడపళ్ళు వేసినాయి. నెంబర్ చెప్పండి మీది. 95 73 75 31 లాస్ట్ 49. రైట్. ఇవి 85,000గా చెప్తున్నారు. మరి అలానే ఆ కాడికి సంబంధించి చూస్తున్నారు కదా. నమస్కారం అండి.
నమస్కారం అప్ప.
మీ పేరునా?
మా పేరు హుసేన్.
ఎన్ని జతలు వచ్చినాయి ఈ వారం జాతరకు?
మావి ఐదు జతలప్ప.
5 జతలు వచ్చినాయి. ఇవేం ఇక్కడే పైన?
ఒకటి. ఈడే పోయా.
ఎంత బాయ్?
42 పోయా ఒకటి.
ఒకటి సింగిలా? అవునవునా. ప్రస్తుతానికి ఈ కాడ ఏం చెప్తున్నారు?
ఇవి 1.35.
1.35, 1,35,000కి చెప్తున్నారు. మరి పళ్ళు? ఆరు పళ్ళలో ఉన్నాయి. ఈ కాడి?
ఆరు.
ఇవి రెండు ఆరు పళ్ళు. కాడి రేటు?
రేటు.
సేమ్ రేటే. అక్కడ గోధుమలు మీవేనా అవి?
అవి మావే.
ఏ 1.20, 1,20,000 చెప్తున్నారు.
63
63 09 86 022 లాస్ట్ 7.
09 86 022 7.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ప్రజెంట్ లొకేషన్ సంతకల్లూరు వాసేసి చూస్తున్నారు కదా. ఈ కాడి కూడా వారమేనట. మరి ఈ మూడు జతల్లో ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు.
పానీ చూడండి, ఎల్లుగా కుదురుకుంటే ఎదుర్కొంటారు.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, ఒకటే అది నేను కూడా ఉన్న బేరం జరిగినప్పుడు అక్షరాల 68,000, 68,000గా మరి అమ్ముడైతే పోయింది. హోరాహోరీగా బేరం జరిగి దానికి సంబంధించిన వీడియో కూడా ఉంది, తర్వాత మీకు సెండ్ చేస్తాను. కనిపిస్తుంది ఏదైతే ఈ విధంగా ఉంది, 68,000 పలికింది దానికి రేటు. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు హల్లికట్ కనిపిస్తున్నాయి కదా మాకు. నమస్కారం అండి, మీ పేరు?
నమస్కారం. ముదుకప్ప.
ముదుకప్ప. ఇవి ఏమైనా పళ్ళలో ఉన్నాయా?
ఇవి ఆర్ఆర్.
రెండు కూడా ఆర్ఆర్ పళ్ళలో ఉన్నాయి. బిగ్ సైజ్ మంచి టాప్ క్వాలిటీ హల్లికర్ కాటు ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి కదా మీకు. ఏం చెప్తున్నారు ఈ కాడి రేటు?
1,95 చెప్పు.
1,95, 1,95,000గా చెప్తున్నారు. మరి ఇవేం చెప్తున్నారన్నా?
1,65.
1,65, 1,65,000గా చెప్తున్నారు. మరి ఏమైనా పళ్ళు?
పళ్ళు ఆరు.
రెండు కూడా ఆర్ఆర్ పళ్ళలో ఉన్నాయి.
ఆరు ఆరు.
ఇవి
ఇవి 6 4.
ఒకటి ఆరు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. కాడి రేటు?
కాడి రేటు 1,68.
1,68, 1,68,000 చెప్తున్నారు. ఇది ఒకటి సింగిలా?
సింగల్.
నెంబర్ చెప్పండి మీది.
70.
70 13 23 75 లాస్ట్ 74.
13. 23. 75. 74.
ఇదేం చెప్తున్నారు కాడి? ఇది సింగిల్?
75 చెప్పిన.
ఇది 75,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
అలమనూరు.
అలమనూరు వ్యాసెస్లో. ఏది మండలం దానికి?
తాలూకు.
కర్ణాటక వ్యాసెస్లా? ఎన్ని రోజులు ఉంటారు ఇక్కడ మీరు?
ఇది ఇప్పుడు వారం ఉంటాం.
ఇంకా వారం ఉంటారా?
వారం.
అవునవునా, రైట్. రైట్. నమస్కారం అన్న.
ನಮಸ್ಕಾರ ಅಣ್ಣ.
మీ పేరు?
ನಮ್ಮ ಬಗ್ಗೆ.
ఎక్కడి నుంచి వచ్చారు?
ರಾಂಪುರ ಇದ್ದಾನೆ.
ఎదురు వచ్చినారా?
ತಗೋಬೇಕಂತ ಬಂದೀವಿ ಅಣ್ಣ.
వచ్చినారా? చూసారా?
ಹ್ಞೂ, ಭಾಗವತ್.
బయస అయితేనా?
ಹ್ಞೂ, ಬೇಸಾಯ್ತು.
అవుదు రేట్లు
రేట్లు జగ్గి ಹೇಳಕಚ್ಚಾರಣ್ಣ.
జగ్గ అయితేనా?
ಹ್ಞೂ ಅಣ್ಣ.
అవుదా. ఏం చెప్పినారు కాడి?
1 లక్ష రూపాయలు చెప్పాను. లక్ష.
లక్ష, 1 లాక్గా చెప్తున్నారు. మరి ఆయన కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
అదేనే.
ఆదోని ఏనా?
అదేనే.
ఆదోని బ్యాసెస్లు. మీ పేరు? ఇవేం చెప్పారా?
1,60.
1,60, 1,60,000. పళ్ళు?
6.
ఆరారు పళ్ళలో ఉన్నాయి. ఈ కాడి ఇవి లేవు, దూడలు బాగున్నట్లున్నాయి. ఎన్ని పళ్ళు ఇవి?
రెండు.
రెండు కూడా?
రెండు సేమ్.
రెండు రెండు పళ్ళలో ఉన్నాయట. కనిపిస్తున్నాయి కదా మీకు దూడలు అయితే ఏ విధంగా ఉన్నాయో.
ఇవి రెండు ఆరు పళ్ళలో ఉన్నాయా? నెంబర్ చెప్పండి మీది.
96.
96.
32.
32.
44.
44.
92.
92.
52.
లాస్ట్ 52. మేము మంచి నడిచి మనిషి అడిగి తెలియదు కదా, అన్ని కండాను కదప్ప. కానీ కానిలే. ఫ్రెండ్స్, మరి ఇంకా ఈరోజు స్టార్ట్ అయ్యింది అంటున్నారు. ఇంకా రేపు ఈ టైంకి ఇంకా మంచి సైజులో వస్తుందని చెప్తున్నారు. కానీ ఈరోజు బాగానే కనిపిస్తుంది మనకి జాతర. చూద్దాం ఏ విధంగా ఉన్నాయో ఈ వారం కూడా, ఈ రోజు కూడా. శర్మణ, మీ పేరు?
ನನ್ನ ಹೆಸರು ಅಂಜಿನಪ್ಪ.
అంజనప్ప. ఎన్ని జతలు వచ్చినాయి?
రెండు జత.
ఆ?
రెండు జత.
ఈ రెండేనే? ఇవి రేటు?
ఇవి రెండు, ఇవి రెండు.
అవునవునా. ఇవి రేటు?
1.60.
1.60, 1,60,000.
1.65.
1,65,000, 1,65,000 కొనే. నాలుగు?
ನಾಲ್ಕಲ್ಲು.
ನಾಲ್ಕಲ್ಲು.
ಆರಲ್ಲು.
ಒಂದು ಆರಲ್ಲು. ಇವುದು?
ಅವು ಎರಡು ನಾಲ್ಕಲ್ಲು, ಇವು ಎರಡು ಆರಲ್ಲು.
ಇವುದು ಎರಡು ಆರಲ್ಲು. ಹೌದು, ಜೋಡಿ ಅದು ನಾಲ್ಕು ನಾಲ್ಕಲ್ಲು.
ನಂಬರ್ ಹೇಳಕ್ ಬರಕ್ಕೆ.
ಇವತ್ತು ಎತ್ತುಗಳು ಯಾರನ್ನ ಬೇಕಾದ್ರೆ ಯಜಮಾನ್ ಫೋನ್ ಮಾಡಿರಿ. నెంబర్ వచ్చేసి 8971227410, 8971227410 నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. ఈ జత కానీ ఆ జత కానీ, రెండు జతలపై ఏ జత నచ్చినా. ఈ యజమాని ఆడున్నాడు, వెళ్దాం అట్లా అని. మొత్తం సీమేత జాతర, సీమ జాతర, సీమ జాతర. ఇవి మొత్తం మీవేనా ఇవి కట్ట?
ఆరు జతలు మావే.
ఆరు జతలు మీవే. చివరివి?
1.65 చెప్పు.
1,65,000, 65, 1,65,000, 1,65,000 చెప్తున్నారు. ఏనా అల్లు?
ఆరు.
రెండు కూడా ఆర్ఆర్లు ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఇది ఊరు?
వెంకటాపురం.
వెంకటాపురం మండలం.
పంచాయతీ.
ఆహా, అవునా?
బిఎం షుగర్ పంచాయతీ.
Right, right, right.
ಇದು ಸಿರುಗುಪ್ಪ ತಾಲೂಕು.
రైట్.
95.
95.
ಮತ್ತೆ 91.
91.
ಮೂರು ಎಂಟುಗಳು, ಎಂಟುಗಳೇ.
ಮೂರು ಎಂಟು ಅಲ್ಲ?
ಎಂಟುಗಳು. 7.
ಹಾಂ.
0 4.
04, రైట్. ఇది రేటు?
95.
95, 95,000, 95,000 గాను. ಹೌದು.
1.35.
1,35,000, 1,35,000. పడుకునింది ఒకటి నిలబడింది. ఆరు ఆరు పళ్ళలో ఉన్నాయా అవి?
ఇది 1.35.
ఇవి సేమ్ రేట్ 1,35,000, రెండు కూడా ఆరు పళ్ళు. ఇంకా గోధుమ పూలవి?
1.15.
1.15, 1,15,000 గాను. రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నాయి. రైట్. ఇంతకుముందు వివరాలు సేకరించాం కదా, నాలుగు నాలుగు పళ్ళు ఉంటే సంతకూరలు వాసేసులు అవి. ಇವುದು ಸೇಮು. ಹಾಂ ಹಾಂ, ನಿಮ್ಮದೇನಾ? ಹೌದು. ರೇಟು? ಇದು ರೇಟುನಾ?
ರೇಟ್ ಅಂತ ಹೇಳ ಯಜಮಾನ.
ಹೌದಾ? ನಿಮ್ಮದು ಅಪ್ಪ ಎತ್ತುಗಲ್ ಯಜಮಾನೆ. ಅವರ ಅವರ ಅವರ.
బా ಹೌದು, ರೇಟ ಲಾಸ್ಟ್?
1,20,000.
ಒಂದು 20, 1,20,000, 1,20,000 గాను. ఇవుదు?
1,40.
1,40,000, 1,40,000 గాను. ఇవుదు?
1,20.
1,20,000, 1,20,000 గాను. ಹೌದು.
ఒకటి.
1 lakh, లక్ష గాను. ఇవుదు?
ఒకటి.
ఒకటి, సేమ్ రేట్.
1,80.
1,80,000.
80.
1,80,000గా చెప్తున్నారు. ఇవి అల్లు?
అలా ఆర్ఆర్.
ఆర్ఆర్ఎల్. ಹೌದು, సింగలా లాస్ట్?
సింగల్.
ಹೌದು, రేటు?
లక్ష.
ನಿಮ್ಮೂರು ಯಾರನ್ನ ಯಾರಬ್ಬ?
నాగరా.
నాగరాల వాసస్సులు.
నాగరా.
సిరుగుప్ప. నెంబర్ ಹೇಳ್ರಿ.
97.
97.
01.
01.
62.
62.
16.
16.
16
16 అయిపోయినాక?
80.
లాస్ట్ 85,000, 85 చెప్తున్నారు. ಹೌದು, లొకేషన్ ఎగ్జాక్ట్లీ ಯಾರು? నాగరాల?
నాగరా.
బిఎం సుగూరు. లాస్ట్ ಹೌದು, చివరి అల్లు ಯಾರು? అల్లు ఆర్ఆర్ అల్లు. ఇది?
నాలుగు ఆరు.
ಒಂದು నాలుగు ఒకటి ఆరు పళ్ళు అంటే ఇవి. ఇవి రెండు ఆరు. రైట్. ಹೌದೌದಾ, ನಿಮ್ದೇನು ಯಜಮಾನೆ? ಹೌದೌದಾ, ನಿಮ್ಮ ಹೆಸರೇಣ?
ಒಂದು సాబు.
ఊరు?
నాగరాళ.
నాగరాల వాసస్సులు.
మొత్తం ఎనిమిది జతల.
మొత్తం ఎనిమిది జతలు. ఇప్పుడు మొత్తం వివరాలు సేకరించిన అన్ని మీదేనా కాడీలో? ఓకేనా సరే.
ఈసారి బాగుంది సార్. బాగుంది.
రేట్లు కానీ ఎద్దులు దూడలు కానీ ఎద్దులు కానీ బాగుందంటారా?
అంత బాగుంది.
రైతు సోదరులు రావాలంటే ఎన్ని రోజులు ఉంటుంది ఇంకా టైము?
ఇంకా 4 రోజులు ఉంటుంది.
ఇంకా 4 రోజులు వరకు ఉంటారా? అదే ఈరోజు సోమవారం అంటే బుధ గురువారం లోపు రైట్.
బేస్తారు వరకు ఉంటుంది.
పొద్దున్న తీసిరానా? అవునవునా. ఎన్ని జతలు వేసుకొచ్చింటారు మొత్తము?
మొత్తం మూడు కార్డులు అవి.
మూడు జతలు వేసుకొచ్చినారా?
ఒక కాడి పోయింది.
ఒక కాడ పోయిందా, ఒక ఎద్దు పోయిందా?
ఒక ఎద్దు పోయింది.
ఒక ఎద్దు పోయింది. ఎంత పోయిందినా?
1,85 పోయింది. 85.
85,000 పోయిందా? ప్రసంగి ఇది ఒకటి ఉందా? ఇది ఇవేం చెప్పినారు?
ఇది ఒకటి. ఇదే 65 చెప్పిన.
65,000, 65,000 చెప్తున్నారు. ఈ గాడి?
ఈ కాడి ఇది 1.30.
1.30, 1,30,000 చెప్తున్నారు. మరి మంచి సైజు గల దేశపు సీమ కాడి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
అక్కడ ఈ కర్ణాటక నుండి ఎత్తుకొచ్చాడు.
కర్ణాటక నుంచి వచ్చినారు. మీ ప్రజెంట్ లొకేషన్ మీది ఇక్కడ సొంతూరు సంతకొల్లూరు వాసస్సులు.
ఇది ఊరండి. సొంతం మరి.
అవునా, నెంబర్ చెప్పండి మీది. కాడిపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి ఈ 9502293470, 9502293470 నెంబర్ కాంటాక్ట్ చేయండి మరి. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు బాగానే కనిపిస్తుంది ఈ వరుస కూడా. ఏనా మొత్తం లైన్ అయితే మీవేనా? నాలుగు జతలా మూడు జతలా? నాలుగు జతలు. ఏనా పళ్ళలో ఉన్నాయి ప్రస్తుతానికి ఇవి? ఈ కాడి ఒకటే, రెండు కూడా నాలుగు పళ్ళలో ఉన్నాయి. కాడి రేట్ ఏం చెప్తున్నారు? 1.60, 1,60,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? బళ్ళారి. పక్కన పల్లెనా బళ్ళారి ప్రెజెంట్ లొకేషన్? బెణకల్ వాసెస్లా తెలిసిందే. గాదిలింగప్ప. రైట్. ఇవేం చెప్తున్నారు? 1,50,000, 1,50,000 గాను. ఇది వాళ్ళు ఆర్ఆర్ పళ్ళల్లో ఉన్న ఈ చివరి కాడి కడలు వేసినాయి. రేటు 1.40, 1,40,000 చెప్తున్నారు. మీ నెంబర్ చెప్పండి.
ఆ?
99.
99.
02.
02.
38.
38.
39.
సారీ ఫ్రెండ్స్, మరి 39.
52.
52.
30.
లాస్ట్ 30. ಊರ್ಲ ನಿಮ್ಮದೇನಾ ಇವುದು?
ನಂಬುವಣ.
ಹಾಂ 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 అన్నీ ಹೌದು. ಎಲ್ಲರೂ ಅರ್ಲ ಫಲ ಫಲನಾ?
ಏ, ಅಲ್ಲಿಲ್ಲ.
ಅಲ್ಲಿಲ್ಲ. ಅಲ್ಲಿ ಹಾಕಿಲ್ಲ. ಹೌದು. ರೇಟು ಇವುದು?
55.
55, 55,000 గాను. ಇವುದು?
ಇವ 45.
45, 45,000, 45,000. ಹೌದು, 55,000. ఇవుదు?
ಇವ 65.
65, 65,000 గాను. ఇవి చిన్నవి కదా, వాటికంటే ఏమట్లా రేట్ ఎక్కువ?
బాగుండవు.
అంటే క్వాలిటీయా?
ఇవి
క్వాలిటీ, ఆ లెక్కర్ క్వాలిటీ అట.
36 చెప్పినాను.
36, 36,000 గాను. ಹೌದು. లాస్ట్ కాడి?
ఇవి 68 చెప్పినాను.
65, 68, 68,000 చెప్తున్నారు.
లేదన్నా.
ఆ? అదే అదే గుట్టలు ఉన్నాయని చెప్పు. ముర్రలతో ఉన్నాయా అన్నీ?
ఉండవనా.
అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి.
దేనికి కొట్టలే?
లేదన్నా.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
వెనకాలనా.
బెణకల్ వాసేసులు, బళ్ళారి జిల్లా, బళ్ళారి తాలూకా. నీ మెసిరేనా?
గంగాధరనా.
గంగాధర. నెంబర్ వెళ్ళిన?
80.
80.
50.
50.
77.
77.
33.
33.
49.
49.
ఉంటామన్న, జాతర అయ్యేదాకా ఉంటాం.
అవునవునా?
ఇంకా 3 రోజులు ఉంటాము. వచ్చేవాళ్ళు సెకండ్ రండి అన్న.
అదే అదే అదే. ఈ వరుస యజమాని లేరంటారు కదా. కానీ కానీ ఫ్రెండ్స్, మరి అదొకటి సింగిలు. ఈ కాడి కమర్చేడు కాలాపు పోయి ఆయన ఎక్కడో బయటికి వెళ్ళినాడట. మనకు తెలిసింది ఆయన గురించి అయితే. తర్వాత కానీ వచ్చినాక వివరాలు సేకరిద్దాము. కమ్మర్చేడు కాలప్ప. గో వచ్చా గో. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏనా మీవేనా జతలు?
మావేనా.
ఎన్ని జతలు వచ్చినాయి?
రెండు జతలు.
రెండు జతలు వచ్చినాయి. ఏనా పొలాలు ఉన్నాయా ప్రస్తుతానికి ఈ కాడి?
రెండు రెండు పొలాలు.
రెండు కూడా రెండు రెండు పొలాలు ఉన్నాయి. కాడి రేట్ ఏం చెప్తున్నారు?
1.18 చెప్పాను.
1.18, 1,18,000కి చెప్తున్నారు. మరి అలానే ఆ చివరిది?
అవి 1.30 అన్న.
ఇవే కదా? రిబ్బన్లు కట్టినటివి.
రిబ్బన్.
1,35,000, 1,35,000 గాను. 35?
30.
ఏనా పళ్ళు?
అవి రెండు రెండు.
రెండు కూడా రెండు పళ్ళు. రెండు జతలు భరోసా బాగున్నాయా సిద్ధానికి?
బాగా బాగా.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కురుకుందానా.
కురుకుంద వాసేస్తున్నా.
కురుకుందా.
నెంబర్ చెప్పండి మీది.
96 76 06 01 80.
96 76 06 01 లాస్ట్ 80. రైట్. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు రెండు జతలు గాను. ప్రస్తుతానికి ఏ జత అయినా నేరుగా మాట్లాడుకోవచ్చు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.